హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో sannajaaji పూల గురించి అలాగే మొక్క గురించి తెలుసుకుందామండి. మన వ్యూవర్స్ నేను సన్నజాజి మొక్క గురించి వీడియో పెట్టినప్పుడు ఇది సన్నజాజి మొక్క లేకపోతే విరజాజి మొక్క అని చాలామంది అడుగుతున్నారండి. పువ్వులు అయితే చూడండి మరి ఇలా ఉన్నాయి. నేనైతే సన్నజాజి అనుకునే పెంచుకుంటున్నాను మొక్కని. మరి సన్నజాజ విరజాజి అనేది మీకు తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. సో ఇక విరజాజి మొక్క కూడా ఉంది, దాన్ని కూడా ఒక వీడియో అయితే పెడతాను త్వరలో. ఈ రోజే మొక్కని తీసుకొచ్చాను నర్సరీ నుంచి, ఆ వీడియోని కూడా మీకు షేర్ చేస్తాను. మరి ఏది సన్నజాజి ఏది విరజాజి అని మీకు తెలిస్తే ఒకవేళ కామెంట్ చేయండి. నేనైతే ఈ మొక్కని సన్నజాజి అని అనుకుంటున్నాను, సన్నజాజి పువ్వులు అని అనుకుంటున్నాను. విరజాజి పూలు అయితే కాడలు ఇంత పెద్దగా ఉండవన్నమాట, కాడలు చిన్న చిన్నగా ఉంటాయి. సన్నజాజి పూలు అయితే కాడలు కొంచెం పొడుగ్గా ఉంటాయి, మొగ్గ కూడా కొంచెం పొడుగు వస్తుంది. స్మెల్ అయితే విరజాజి పూలు బాగా ఎక్కువగా ఉంటాయి, సన్నజాజి కొంచెం తక్కువగా ఉంటుంది. సో మొగ్గుగా ఉన్నప్పుడు సన్నజాజి పూలు ఎలా ఉంటున్నాయి, అవి నిన్న సాయంకాలం కోసిన మొగ్గలు, ఇవేమో పువ్వులు అనమాట.
ತೋರ್ಸ್ಕೊಂಡ್ರೆ ತೋರ್ಸ್ಕೊಬಾರ್ದು ಅತ್ಲಾಗೆ. ಹ್ಮ್.
ఉదయాన్నే చెట్టుకు వదిలేసి కోసిన తర్వాత అయితే పువ్వులు ఇలా ఉన్నాయన్నమాట. సో నా దగ్గర ఇంతకుముందు విరజాజి మొక్క లేదండి, ఇప్పుడు విరజాజి మొక్కను కూడా తీసుకొచ్చాను. వీడియో కోసం మన వాళ్ళు అడుగుతున్నారు కదా వ్యూవర్స్ అందరని తీసుకొచ్చాను అనమాట. సో సన్నజాజి మొక్క అయితే నేను ఆల్రెడీ చాలా వీడియోస్ చేశాను సన్నజాజి మొక్క గురించి. సో ఇలా ఉంటుంది, మొగ్గలు అయితే కొంచెం పొడుగ్గా ఉంటాయి, అలాగే ఆకు కూడా రంగు కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సన్నజాజి మొక్క రంగులు బాగా ఆకుపచ్చ డార్క్ కలర్ గ్రీన్లో ఉంటాయి అన్నమాట. విరజాజి పూల ఆకులు అయితే కొంచెం లైట్ కలర్ గ్రీన్గా ఉంటుంది, షైనింగ్ ఉండదు. సన్నజాజి మొక్కల ఆకులు అయితే బాగా షైనింగ్గా ఉంటాయి. సో విరజాజి మొక్క ఆకులు అయితే షైనింగ్గా ఉండవు అన్నమాట. మొగ్గలు చూస్తేనే మీకు తెలిసిపోద్ది సన్నజాజి మొక్కకి విరజాజి మొక్కకి తేడా ఏంటి అని చెప్పి తెలిసిపోతుంది మీకు. కానీ చూడటానికి మాత్రం ఒకేలా ఉన్న మొగ్గలు చూడగానే తెలిసిపోద్ది అనమాట. సో ఇదైతే నా దగ్గర ఉండేది సన్నజాజి మొక్క అండి. మరి మీరేమంటారో మీకు తెలిసిన వాళ్ళు మీరు కామెంట్ చేసి చెప్పండి నాకు. సో ఇవాళ వీడియో షేర్ చేయడానికి కారణమే అదే అనమాట. వ్యూవర్స్ చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, సన్నజాజ విరజాజ అని చెప్పి ఇద్దరు ముగ్గురు అడిగారనమాట. సన్నజాజి మొక్కే కదండి ఇది, లేకపోతే విరజాజి మొక్క అని కూడా డౌట్గా కూడా అడిగారు. కొందరు క్లారిఫికేషన్ కోసం అడిగారు, అలాగే కొందరు కన్ఫ్యూజన్తో కూడా అడిగారు అనమాట. వాళ్ళందరి కోసమే ఇవాళ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. సో ఇది ఖచ్చితంగా సన్నజాజి మొక్కేనండి. మరి సన్నజాజి మొక్కని ఎలా పెంచుకోవాలి, అలాగే వాటికి ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి అనే దాని గురించి మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. ఒకసారి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ఛానల్ని విజిట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. యూస్ఫుల్ అని అనిపిస్తే మీరు వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి, ఫ్యామిలీకి తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇక్కడ మొగ్గలు చూడండి, నేను రీపాటింగ్ చేసుకున్న తర్వాత అయితే పువ్వులు బాగా వస్తున్నాయి అన్నమాట. మొగ్గలు కూడా బాగా హెల్తీగా ఉన్నాయి, చెట్టు నిండా వస్తున్నాయి అన్నమాట. ఏ కొమ్మ కూడా ఖాళీ లేకుండా మొత్తం అన్ని కొమ్మలకి మొగ్గలు, చిన్న చిన్న మొగ్గలు, పువ్వులు చాలా అంటే చాలా వరకు వచ్చినాయండి.
రీపాటింగ్ చేసుకున్న తర్వాత అయితే బాగా అంటే బాగా వస్తున్నాయి అనమాట మొగ్గలు. నేను రీపాటింగ్ వీడియో కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తానండి, ఎలా చేసుకుంటాను, దానికి సాయిల్ మిక్సింగ్ ఎలా ఉంటుంది, అలాగే మరి sannajaaji మొక్కకి మనం వారానికి ఒకసారి ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి అనే దాని గురించి డీటెయిల్గా ఉన్నాయండి వీడియోస్. సో నేను వీడియో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడని వాళ్ళు ఎవరైనా అయితే వీడియో లింక్ని చెక్ చేసుకోవచ్చు మీరు. ఇక్కడ మొగ్గలు చూడండి ఎంత పెద్ద పెద్ద మొగ్గలు ఉన్నాయో. మీరు మొక్క కనుక బలంగా పెంచుకుంటే మొక్కలకి పువ్వులు కూడా అలాగే వస్తాయి అన్నమాట. మొక్క ముందుగా బాగా బలంగా పెరగాలి. మొక్క బలంగా పెరగటానికి మనం ఫర్టిలైజర్స్ కానివ్వండి, కంపోస్ట్ కానివ్వండి, ఒక నెలకు ఒకసారి తప్పకుండా కౌడన్ ఫర్టిలైజర్ కానివ్వండి, లేకపోతే కౌడన్ కంపోస్ట్ కానివ్వండి ఇవ్వాలన్నమాట. తప్పకుండా అలా కనుక ఇచ్చారంటే మీరు మొక్క అనేది బాగా హెల్తీగా వస్తుంది. అలాగే మొగ్గలు కూడా పెద్ద పెద్ద పువ్వులు మొగ్గలు వస్తాయి అన్నమాట. అది ఏ పూల మొక్కలకైనా సరే. సో ఇప్పుడు ఫైనల్గా మనం పువ్వుల్ని హార్వెస్ట్ అయితే చేస్తున్నానండి. పువ్వుల్ని కోస్తున్నాను, ఈవినింగ్ టైం కోస్తున్నాను అనమాట. మొగ్గల్ని మీకు చూపించడానికి కోసమే మొగ్గల్ని అన్నిటిని కోస్తున్నాను అనమాట. సో ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ కల్లా కోస్తే కట్టుకోవడానికి బాగుంటాయండి. ఎక్కువగా మొగ్గలు కనుక ఉండి ఈవినింగ్ కట్టే వాళ్ళకి టైం ఉండి కట్టుకుంటే మొగ్గలు బాగుంటాయి అనమాట కట్టడానికి. తెల్లవారు కనుక మీరు కోస్తే పూజకి విడి పువ్వులుగా పనికొస్తాయి కానీ కట్టడానికి రావన్నమాట. పువ్వులు బాగా విరుచుకుంటాయి కాబట్టి కట్టడానికి కంఫర్టబుల్గా ఉండదన్నమాట. సో ఇవి కట్టడానికి కొంచెం కష్టం, పువ్వులు పూసిన తర్వాత కట్టడం అనేది చాలా కష్టం అండి, కట్టలేం. విడి పువ్వులుగా పూజకైతే మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మాలగా కట్టుకోవాలి మనకి అని అనుకుంటే మీరు మొగ్గలుగానే ఉన్నప్పుడు ఈవినింగ్ కోసుకొని కనుక మీరు కట్టుకుంటే చాలా మంచిది, కట్టడానికి మీకు ఈజీగా కూడా ఉంటుందన్నమాట. సో టోటల్గా ఇవాళ వీడియో అయితే sannajaaji పువ్వుల గురించి వీడియో అండి. మన వ్యూవర్స్ అడిగారు కాబట్టి రిక్వెస్టెడ్గా ఈ వీడియోని అయితే పెడుతున్నాను ఇవాళ. సో వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే యూస్ఫుల్ అని అనిపిస్తే వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ. మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.